నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఉన్నావా?
లేదు, నేను బయట ఉన్నాను.
అది కాదు, నువ్వు ఇన్స్టాగ్రామ్ వాడతావా?
ఛీ, నేను ఫేర్ అండ్ లవ్లీ తప్ప ఏది వాడా.
ఆ, అది కాదు, నువ్వు ఇన్స్టాగ్రామ్ నడుపుతావా?
అమ్మో, నువ్వు నడుపు, నేను వెనకాల కూర్చుంటా, ఓకేనా?
ఏం చదువుతున్నావు?
Second class.
Six six are how much? ఆరు ఆర్లు ఎంత?
ట్వంటీ.
గుడ్, ఎల్కేజీలో పడి.
బనానా తింటావా? యాపిల్ తింటావా? ఆరెంజ్ తింటావా? దానిమ్మకాయ తింటావా?
పట్టిగా నేను క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పేస్తావా?
నువ్వు అడిగితే చెప్పనా? అడుగు మావయ్య.
ఆహా, బాతు గుడ్డు పెడుతుంది, ఆవు గుడ్డు పెట్టదు ఎందుకు?
బాతు పొట్టిగా ఉంటుంది, గుడ్డు పెట్టినా పగలదు. ఆవు పొడుగ్గా ఉంటుంది కదా, గుడ్డు పెట్టేటప్పుడు పగిలిపోతుంది.
హలో గూగుల్, ఈ చలికి స్నానం చేయకుండా అందంగా రెడీ అవ్వాలంటే ఏటి చేయమంటావు?
ఇంకోసారి అలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు గూగుల్ అడిగావంటే గో పగులుద్ది.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఎందుకు బాబు ఏడుస్తున్నావు?
చలికాలంలో బ్రష్ చేయడమే కష్టం అంటే మా అమ్మ స్నానం చేయని కొట్టింది.
నువ్వెందుకింత అందంగా ఉన్నావు?
ఎందుకంటే నేను న్యాచురల్ బ్యూటీ కాబట్టి.
అన్నా, ఒక సబ్బియవా?
సంతూరా మేడం?
ఇది మా సంతూర్ కాదు, నేను మా అమ్మమ్మల ఇంటికి వచ్చిన.
శ్రీతన్, అమ్మా నిన్నెట్లా తిడుతుంది?
బూజిలక.
బూచిలాగనా?
School spelling.
రాదు.
Class room spelling.
రాదు.
Bus spelling.
రాదు.
Teacher spelling.
రాదు.
ఏమొచ్చిరా మరి మీకు?
ఏం చదువుతున్నావు?
Second class.
Six six are how much? ఆరు ఆర్లు ఎంత?
ట్వంటీ.
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఏం కావాలి నీకు? ఏంటి? మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ఓ, పెరుగు ప్యాకెటా?
One two three action. Dialogue చెప్పరా, డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు, డైలాగ్.
నాకు అన్ని లాంగ్వేజెస్ తెలుసు. English, Hindi, Tamil, Kannada, Spanish, Korea, Urdu అన్నీ తెలుసు. మమ్మీ లాంగ్వేజ్ తప్ప. మమ్మీ ఏమంటది అంటే, అక్ష ఆడుంది అది తీసుకురా అని అంటది. ఏడుంది, ఎక్కడుంది, ఏముంది అని తెలియదు.
ఏం చదువుకున్నావు? ఎంబీఏ. వంటలు ఏమన్నా వచ్చా?
కాలేజ్లో అవన్నీ నేర్పలేదు.
మీ మీ స్కూల్లో ఎవరు బాగా చదువుతారు?
Eyes, nose, ears, fingers, hands, legs, stomach, head, teeth, tongue. Catch it.
అల్లుకోవే.
నిన్ను గొప్పగా పెంచాలని కలలు కన్నాను, కుదరలేదు, అంత అయిపోయింది.